చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో గత 5 రోజులుగా సంచరిస్తున్న ఏనుగుల గుంపు బుధ, గురు వారాల్లో స్థానికంగా ఉన్న పంటలపై దాడులు చేయకుండా విరామం ఇచ్చాయా అంటే అవుననే అంటున్నారు స్థానిక రైతులు. బుధ, గురు వారాల్లో గోగులమ్మ వంక అటవీ ప్రాంతంలోనే తిష్టవేసి రాత్రి వేళల్లో గంటావారిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతంలో సంచరించినట్లు స్థానికులు పేర్కొంటున్నారు. ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు మాట్లాడుతూ, రాత్రి వేళల్లో కల్లూరు నుండి గంటావారిపల్లి వెళ్లే మార్గంలో సంచరించే రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రాత్రి వేళల్లో ప్రయాణించేటప్పుడు పలు జాగ్రత్తలు వహించాలని ఈ సందర్భంగా వారు హెచ్చరిస్తున్నారు. తెల్లటి దుస్తులు ధరించి రాకపోకలు సాగించకూడదని, అలాగే వ్యవసాయ క్షేత్రాల కాడ ఉన్నప్పుడు కూడా తెల్లటి దుస్తులు ధరించి రాత్రి వేళల్లో పగటిపూట సంచరించరాదని ఈ సందర్భంగా వారు స్థానిక ప్రజలకు, రైతులకు సూచనలు జారీ చేస్తున్నారు. మీకు ఏ సమయంలోనైనా ఏనుగుల జాడ కనిపిస్తే వెంటనే తూర్పు అటవీ శాఖ అధికారుల ఫోన్ నెంబర్లైన 944810288 లేదా 7989577256, లేదంటే పడమర విభాగం అటవీ శాఖ అధికారుల ఫోన్ నెంబర్లు 9052419639 లేదంటే 9440738092 నెంబర్లకి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. మీకు ఏనుగుల ఉనికి కనిపించిన వెంటనే ఈ నెంబర్లకు సంప్రదిస్తే వారు వెంటనే అప్రమత్తమయ్యి వాటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేస్తారని ఈ సందర్భంగా వారు పేర్కొంటున్నారు.